పౌర్ణమి నియమాలు. పౌర్ణమి నాడు తలస్నానం తప్పనిసరిగా చేయాలి. కులదేవత ఆరాధన అత్యంత అనుకూల ఫలితాలను ఇస్తుంది. శాకాహారం మాత్రమే భుజించాలి. చంద్రునికి సంబంధించిన పాలు, పెరుగును సేవించడం వలన పిల్లలలో విద్యాబుద్ధులు పెంపొందుతాయి. పౌర్ణమి నాడు తెల్లని పువ్వులతో మహాలక్ష్మి ఆరాధన చేయడం వలన సంపద పెరుగుతుంది. పౌర్ణమికి ముందు నాడే ఇంటిని శుభ్రపరచి పౌర్ణమి నాడు భగవన్నామ స్మరణ, మంత్రజపం చేయడం వలన త్వరగా ఫలితాలను చూడవచ్చు. పౌర్ణమి నాడు ఎటువంటి పూజలు, వ్రతాలు చేయని వారైనా సరే సాయంత్రం వెన్నెలలో మౌనంగా గడపడం వలన మానసిక ప్రశాంతత ఏర్పడి జీవితంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. పౌర్ణమి నాడు ఉసిరికాయలను దానం చేయడం వలన భూమండలానికి ప్రభువయ్యే అధికారం లభిస్తుందని శాస్త్రం. ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం వల్ల లేదా ఉసిరి దీపాన్ని తులసికోట వద్ద ఈరోజు వెలిగించడం వల్ల సౌభాగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. అన్నదానం లేదా తెల్లని వస్త్రాలు లేదా బియ్యం దానం చేయడం వలన నవగ్రహాల బాధలు తొలగుతాయి. పౌర్ణమి నాడు ఎటువంటి సమస్య అయినా తీరే శక్తి, మార్గం లలితా సహస్రనామ పారాయణలో దాగి ఉంది. పౌర్ణమి రోజున శ్రీ లలితా అమ్మవారికి నైవేద్యంగా పాలు సమర్పించి వెన్నెలలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణ చేస్తే సాక్షాత్తు లలితా అమ్మవారి ముందు కూర్చుని సహస్రనామ పారాయణ చేసిన ఫలితాన్ని ఆ లలితా అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. ఇది ఎటువంటి కష్టాన్నైనా తీర్చే శక్తిని, దానికి తగిన దారిని మనకు చూపిస్తుంది.